శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం గణనాన్త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమథపతయే నమస్తేస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్ననాశినే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమః.
మతిమరుపు ఉంటుందిగా బాగా. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. Shree Dhatre Namaha. ఈ వీడియోలో ఒక ముఖ్యమైన సమస్య గురించి మనం మాట్లాడుకుందాం. ఇది చాలా ప్రధానమైన సమస్య. అదేంటంటే చాలా మంది తల్లిదండ్రులు బాధపడేటువంటి విషయం, పిల్లలు మాట వింటం లేదు, పిల్లలు అన్నం తింటం లేదు, చాలా మొండిగా ఉంటున్నారు, పెంకితనంతో ఉంటున్నారు, చెప్పినట్లు వింటం లేదు. ఇది ఇవాళ రోజుల్లో ఎక్కువ మంది తల్లిదండ్రులు బాధపడుతున్న సమస్య. ఈ సమస్య యొక్క పూర్వాపరాలు కొంచెం మనం విపులంగా దీంట్లో తెలుసుకుందాం. ఈ మొత్తం ప్రపంచాన్ని, ప్రపంచంలో అంటే ఈ విశ్వంలో ఉన్నటువంటి ప్రాణమున్న వాళ్ళని మనం రెండు భాగాలుగా చేయొచ్చు. ఒకటి ఎవరంటే వృక్షజాలం, అంటే మొక్కలు చెట్లు ఇవన్నీ వృక్షజాలం. రెండో భాగం ఏంటంటే జంతుజాలం, పశువులు, మనుషులు, కీటకాలు, క్రిములు ఇవన్నీ జంతుజాలం. అయితే ఇక్కడ ఈ జంతుజాలం అంతా కూడా వృక్షాల మీద ఆధారపడి ఉంటుంది. జంతువులన్నీ కూడా వృక్షాల మీద ఆధారపడతాయి. జంతువులు తినేటువంటి జంతువులు అంటే మాంసాహారులైన జంతువులు కూడా అవి తినే జంతువులు అవి వృక్షాల మీద ఆధారపడి ఉంటాయి. కుందేళ్ళు తింటారు, పిచ్చుకలు తింటారు, కోళ్ళను తింటారు, ఇవన్నీ కూడా వృక్షాల మీద ఆధారపడతాయి. కాబట్టి వృక్షాలు అనేది ఈ ప్రాణం ఉన్నటువంటి వాటి అంటే జంతుజాలం మొత్తానికి కూడా ఆహారాన్ని ఇచ్చేటువంటి వ్యవస్థ. ఈ వృక్షాలు లేకపోతే జంతుజాలానికి ఆహారం ఉండదు. అయితే వృక్షాలకు ఆహారం ఎక్కడ వస్తుంది? సూర్యుడి వల్ల వృక్షాలకు ఆహారం వస్తుంది. సూర్యరశ్మి సోకినందువల్ల వృక్షాలలో ఉండే ఆకులు, దాంట్లో ఉన్న పత్రహరితం ఆహారాన్ని తయారు చేస్తుంటుంది.
ఈ సూర్యశక్తి వల్ల ప్రతిరోజు ప్రతి వృక్షం కూడా ఒక మిల్లీమీటరు రెండు మిల్లీమీటర్లు పెరుగుతాయి. మనం తింటున్న ఆహారం వల్ల మన మనుషులు కూడా ప్రతిరోజు ఒక అర మిల్లీమీటర్ అయినా మనం పెరుగుతాం. మనం పెరుగుతామనడానికి ఒక ఉదాహరణ ఏమంటే, మనకు గోళ్ళు పెరుగుతూనే ఉంటాయి, మనకు జుట్టు పెరుగుతూనే ఉంటాయి. గోళ్ళని బయట నుంచి తెచ్చి అతుక్కోలేం, అతికించలేం. జుట్టు బయట నుంచి తెచ్చి అతికించలేం. లోపల నుంచి జుట్టు పెరుగుతూ ఉంటుంది, లోపల నుంచి గోళ్ళు పెరుగుతూ ఉంటాయి. మనం తిన్న ఆహారం వల్ల ప్రతిరోజు మన శరీరంలో ఏదో ఒక భాగము అర మిల్లీమీటర్ అయినా పెరుగుతుంది. ఇట్లా ఈ మొత్తం ప్రాణికోటి, అది వృక్షజాలం కానీ జంతుజాలం కానీ, ఇది పెరగడానికి ఏకైక ఆధారము కారణము సూర్యుడు. అందువలన మన వైదిక ధర్మంలో సూర్యుడికి అర్ఘ్యప్రదానం అనేది అత్యంత ముఖ్యమైన విషయం. అర్ఘ్యప్రదానం అంటే నీళ్ళు ఇవ్వడం అని కాదు. మనం పూజలో కూడా పాదయో పాద్య సమర్పయామి అంటే కాళ్ళు కడుక్కోవడానికి నీళ్ళు ఇస్తాం. హస్తయో అర్ఘ్యం సమర్పయామంటే మనం చేతులు కడుక్కోవడానికి నీళ్ళు అని అనుకుంటాం, అది కాదు. కాళ్ళు కడుక్కున్నవాడు చేతులు కడుక్కొనే వస్తాడు లోపలికి. చేతులు కడుక్కోవడానికి వెళ్ళిన వాడు కాళ్ళు కూడా కడుక్కొనే వస్తారు. కాబట్టి కాళ్ళు చేతులు రెండు కడుక్కోవడానికి పాద్యం. ఈ చేతులు అర్ఘ్యం ఎందుకయ్యా అంటే మనం పూజ చేసుకోవడానికి కావాల్సిన పూజ చేసుకోవడానికి ఉపయోగించేటువంటి నీటిని అర్ఘ్యం అంటారు. సూర్యుడు మనకింత ఉపయోగం, సూర్యుడి వల్ల మనం ఇంత ప్రయోజనం పొందుతున్నాం కాబట్టి మనం తిరిగి సూర్యుడికి అర్ఘ్య ప్రదానం, ఆయన పూజకి మనం నీళ్ళు ఇవ్వటం. ఈ అర్ఘ్య ప్రదానం అనేది ఎందుకు? సూర్యుడి యొక్క తాపం చాలా ఎక్కువగా ఉంటుంది. ఆ తాపాన్ని చల్లార్చాలి. ఈ ప్రాణికోటి మొత్తం తాపాన్ని చల్లారుస్తుంది. వృక్షజాలము ఎట్లా తాపాన్ని చల్లారుస్తుంది? దాన్ని ఇంగ్లీష్లో ఏమంటారంటే ట్రాన్స్ ట్రాన్స్పిరేషన్ అంటారు. అంటే బాష్పోత్సేకము. వృక్షాల యొక్క ఆకులకు రంధ్రాలు ఉంటాయి. ఆ రంధ్రాల ద్వారా అవి పీల్చుకున్న నీటిని సూర్యుడికి అప్పగిస్తాయి. జంతుజాలం అంతా కూడా వాటి పట్టేటువంటి చెమట ద్వారా నీటిని సూర్యుడికి అప్పగిస్తాయి. మానవులకు మొక్కలం మాత్రమే భగవంతుడి యొక్క తాపాన్ని తీర్చడానికి ఆయనకి అర్ఘ్యాన్ని మనం ప్రదానం చేయాలి. ఈ అర్ఘ్య ప్రదానం వల్ల అత్యద్భుతమైన ఫలితాలు ఉన్నాయి. అవేంటంటే, పిల్లలు మాట వింటం లేదు, వాళ్ళు అన్నం తినడం లేదు. అన్నం తినకుండా బయట పదార్థాలు తింటారు. చాటు తింటానంటారు, ఇంకేవో పానీపూరి తింటానంటారు, పిజ్జా తింటానంటారు. అన్నం మాత్రం పనికిరాదు వాడికి. పెద్ద వయసు వచ్చిన తర్వాత ఇట్లా ఉంటారు పిల్లలు. లేదు చిన్నప్పటి నుంచి అన్నం తినడానికి పెంకి చేస్తుంటారు. రెండు గంటలు మూడు గంటలు వాళ్ళ వెంట పడి తినిపించాల్సి వస్తుంది. ఇట్లాంటి సమయాల్లో వాళ్ళు చదువుకోరు, చదువు మీద మనసు పెట్టరు. వీటన్నిటికీ కారణం ఏంటంటే తల్లిదండ్రులు చేస్తున్నటువంటి పాపం.
నేను తప్పు అనటం లేదు, అది పాపమనే చెప్తున్నాను. తండ్రి తండ్రి కనుక ప్రతిరోజు సూర్యుడికి అర్ఘ్యప్రదానం ఇస్తే మొదటి సంతానం సెట్ అయిపోతుంది, మొదటి సంతానం సరిగ్గా ఉంటుంది. తల్లి కనుక సూర్యుడికి అర్ఘ్యప్రదానం ఇస్తే రెండు మూడు సంతానాలు సెట్ అవుతాయి. ఇక్కడ అర్ఘ్యప్రదానం ఇవ్వడం అంటే ఏంటి? యజ్ఞోపవీతం ఉన్నటువంటి బ్రాహ్మణులు కానీ, క్షత్రియులు కానీ, వైశ్యులు కానీ కూర్చొని ఒక గ్లాస్ తీసుకోవాలి, దాంట్లో నీళ్లు తీసుకోవాలి, కింద పళ్ళెం పెట్టుకోవాలి, గాయత్రి మంత్రం చదువుతూ ఆ గ్లాసులో నీళ్లు కుడి చేత ఎడం చేత్తో నీళ్లు కుడి చేత్తో పోసుకొని చివరికి రెండు చేతులు దోశలు పట్టుకొని వదిలిపెట్టాలి. ఇట్లా ప్రతిరోజు నాలుగు సార్లు చేయాలి. ఎవరు గాయత్రి మంత్రం చేయగలిగిన అవకాశం ఉన్న వాళ్ళు. మిగిలిన వాళ్ళందరూ, మిగిలిన పురుషులందరూ ఏం చేయాలి? ఉదయం స్నానం చేసిన తర్వాత ఉతికిన బట్టలు కట్టుకొని, ఉతికిన బట్ట అంటే స్నానానికి వెళ్ళి తుడుచుకున్న టవలు ఉతికిన బట్ట కాదు, ఆ టవలు తీసి వేరే ఉతికిన బట్ట కట్టుకొని బయటకు వచ్చి సూర్యుడికి దండం పెట్టాలి. సూర్యుడు ఉన్నాడా, కనబడ్డాడా, కనబడలేదా అని కాదు, సూర్యుడికి నమస్కారం చేయాలి. ఒక పావు గ్లాసు నీళ్లు ఏదన్నా మొక్కలో పోయాలి. ఇది పురుషుడు చేయాల్సిన పని. మహిళ తను స్నానం చేసిన తర్వాత సూర్యుడికి నమస్కారం చేసి ఒక పావు గ్లాసు నీళ్లు తులసి మొక్కలో పోయాలి. మన ఇళ్లలో మహిళలందరూ తులసి పూజ చేస్తారు. పూజ అంతా అయిపోయిన తర్వాత ఆ గ్లాసులో కాసిన నీళ్లు ఉంటాయి, ఆ కలశంలో నీళ్లు ఉంటాయి. ఈ నీళ్లు ఇంట్లో తీసుకోవడానికి బద్ధకం అయ్యి మొక్కకు వస్తే లాభం కదా, మొక్కకు వస్తారు. దానివల్ల ఏమీ ప్రయోజనం లేదు. ముందు సూర్యుడికి దండం పెట్టి పావు గ్లాసు నీళ్లు తులసి మొక్కలో పోసి ఆ తర్వాత తులసి పూజ చేయాలి. అప్పుడు రెండో సంతానమో మూడో సంతానమో వాళ్ళు మాట వింటారు. ఈ అర్ఘ్యప్రదానంలో ఇంకొక అద్భుతమైన లాభం ఉంది, ఆదాయం. మనము సూర్యుడికి అర్ఘ్యప్రదానంగా ఎన్ని ఎక్కువ నీళ్ళు ఇస్తే మనకు అంత ఆదాయం పెరుగుతుంది. ఉద్యోగస్తులు మాకు ఒకటే ఆదాయం కదండి, డబ్బులు ఖర్చు తగ్గుతుంది, వ్యాపారస్తులకు ఆదాయం పెరుగుతుంది. కాబట్టి ఎన్ని ఎక్కువ నీళ్లు పోస్తాం, ఇది పురుషుడు చేయాల్సిన పని. ఒక గ్లాసు నీళ్ళు మీరు మొక్కకు పోయండి, మీకు వచ్చే ఆదాయం పెరుగుతుంది. అయితే సూర్యుడికి దండం పెట్టి పోయాలి. ఇట్లా చాలా మంది చేశారు. అనేక మంది పిల్లల యొక్క స్థితులు చాలా బాగున్నాయి. కూడా గత సంవత్సరం రెంటచింతలో జరిగిన ఒక ఉపన్యాసంలో కూడా నాతో పక్కన కూర్చున్నంటే వాళ్ళు వాళ్ళు కూడా వాడుకున్న అనుభవాలు చెప్పారు. ఇది చాలా ఉపయోగకరమైన విషయం. మన ధర్మం తప్పకుండా ఉంటే మన పిల్లలు బాగుంటారు. ఇది ఎప్పటిదా చేయాలి? పిల్లలకి ఇరవై ఒక్క సంవత్సరం వచ్చేదా చేయాలి. మీరు డబ్బులు ఇచ్చినా ఇవ్వకపోయినా, ఆస్తి ఇచ్చినా ఇవ్వకపోయినా, ఈ ఒక్క పని చేస్తే మీ పిల్లలు మీకు జీవితం ఇచ్చినట్లు లెక్క. వాళ్ళ జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. స్వస్తి. ఏదో ఫలం సర్వం శ్రీ గంగా పార్వతీ సమేత ముక్తేశ్వర స్వామి దేవతార్పణమస్తు. ఓం తత్సత్ బ్రహ్మార్పణమస్తు. ఓం శాంతి శాంతి శాంతి. ఈ ప్రక్రియలన్నీ కూడా ఎవరన్నా ఇంట్లో మహిళ కనుక నెలసరి రోజుల్లో ఉంటే ఆ ఇంట్లో మిగిలిన వాళ్ళు ఎవ్వరు కూడా ఈ ప్రక్రియలు చేయకూడదు. అదేవిధంగా సూతకం ఉన్నప్పుడు కూడా చేయకూడదు. నెలసరి రోజులు ఐదు రోజులు అయిపోయిన తర్వాత ఇంటి ఇంటిల్లిపాది తలస్నానం చేయాలి, పసుపు ఇల్లంతా శుద్ధి చేసుకోవాలి, ధరించిన వస్త్రాలన్నీ ఉతుక్కోవాలి. ఆ మరుసటి రోజు ఆరో రోజు నుంచి మాత్రమే ఈ ప్రక్రియని ప్రారంభించాలి. స్వస్తి.